Pushpa2 తర్వాత Allu Arjun market brand value ఎంతగా పెరిగిందో మనందరికీ తెలుసు. ఇక అట్లీతో అల్లు అర్జున్ చేయబోతున్న చిత్రం పాన్ వరల్డ్ స్థాయిలో ఉండబోతోందని తెలుస్తోంది. హాలీవుడ్ టెక్నీషియన్లతో అట్లీ ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. అనౌన్స్మెంట్ వీడియోనే ఎంత గ్రాండియర్గా అట్లీ ప్లాన్ చేశాడో మనం చూసాం. ఇక ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా ముగిసినట్టుగా సమాచారం. తాజాగా ఈ చిత్రం నుంచి ఓ సూపర్ అప్డేట్ను మేకర్స్ వదిలారు. ఇక ఈ చిత్రంలో దీపికా పదుకోన్ హీరోయిన్ అని ప్రకటించేశారు. ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించిన ఎన్నో రూమర్లు బయటకొచ్చాయి. బన్నీ ట్రిపుల్ రోల్లో కనిపిస్తారని, హీరోయిన్ గా మృణాల్ ఠాకూర్ లేదా దీపికను ఫిక్స్ చేయబోతున్నారంటూ ఇలా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన గాసిప్స్ వినిపిస్తూనే ఉన్నాయి. దీంతో ఇప్పుడు దీపికా పదుకోన్ హీరోయిన్ అని అధికారికంగా ప్రకటించడంతో మరోసారి నెట్టింట్లో బన్నీ ప్రాజెక్ట్ ట్రెండింగ్లో నిలిచింది. ఈ మూవీ కోసం సన్ పిక్చర్స్ అయితే ఇంతవరకు ఏ సినిమాకు పెట్టని బడ్జెట్ను పెడుతున్నట్టుగా సమాచారం. Pushpa2 1000 కోట్ల క్లబ్లో చేరడంతో Allu Arjun market value international wide గా పెరిగింది. రాజమౌళికి, రాజమౌళి హీరోలకు దక్కని రేర్ ఫీట్ అల్లు అర్జున్ కి దక్కింది. కేవలం రాజమౌళి హీరోలే పాన్ ఇండియన్ హీరోలు అవుతారనే భ్రమను బన్నీ చెరిపేశారు. Pushpa2 చిత్రంతో మరోసారి బన్నీ నేషన్ను ఊపేశారు. ఇక అట్లీ ప్రాజెక్ట్తో ఈసారి హాలీవుడ్ అడ్డాను షేక్ చేసేలా ఉన్నారు. ఈ చిత్రంలో ఇతర నటీనటుల గురించి త్వరలోనే అప్డేట్ రానుంది. అయితే ఇప్పటికే దీపికా పదుకోన్ హీరోయిన్ అని వదిలిన ఈ వీడియో నెట్టింట ట్రెండింగ్ గా మారింది. ఈ అనౌన్స్మెంట్ వీడియోను చూస్తుంటే అట్లీ ఎంత ప్రీ ప్లాన్డ్ గా ఉన్నాడో అర్థమవుతోంది. ఈ విజువల్స్ చూస్తుంటే ఇదొక సూపర్ హీరో చిత్రమని, ఇందులో సూపర్ ఉమెన్ గా దీపిక అదరగొట్టేసేలా ఉన్నారని కనిపిస్తోంది. ప్రస్తుతం ఈ అనౌన్స్మెంట్ వీడియో అందరినీ ఆకట్టుకుంటోంది. ఇక ఇందులోని మ్యూజిక్ బిట్ మాత్రం అందరినీ పిచ్చెక్కిస్తోంది. మ్యూజిక్ డైరెక్టర్ ఎవర్రా బాబు అని అంతా ఇప్పుడు కామెంట్లు చేస్తున్నారు. అయితే దీపిక అంటే ఇప్పుడు కొంతమంది తెలుగు యువతకు, darling fans కు, ముఖ్యంగా sandeep reddy vanga ఫాలోవర్లకు అంతగా నచ్చడం లేదు. పనిచేసే చోట షరతులు పెట్టడం, 8 గంటలే పనిచేస్తానని దీపిక కండిషన్లు పెట్టడం సందీప్ రెడ్డి వంగకు అంతగా నచ్చలేదని సమాచారం. దీంతో ఆ ప్రాజెక్ట్ నుంచి sandeep reddy vanga దీపికను తప్పించారు.